హాయ్ అండి, ఈరోజైతే మీ ముందుకు ఒక కొత్త ఐటమ్ అయితే తీసుకురావడం జరిగిందండి. అదేంటన్నది ఇప్పుడు చూసిద్దాం. ఇదిగోండి చూసారా, ఇది వాషింగ్ మిషన్ కనెక్టర్ అండి. ఇది ఈ మధ్య రీసెంట్గా తెప్పించాం అనమాట. చాలామంది వాషింగ్ మిషన్ ట్యాప్కి కనెక్టర్ దొరక ఇబ్బంది పడుతున్నారని ఈ కొత్త ప్రోడక్ట్ అయితే తెప్పించడం జరిగిందండి. ఇది ఇప్పుడు మనకి ఎలా యూజ్ అవుద్ది ఏంటన్నది ఇప్పుడు మీకైతే చూపిస్తాను. మనం రెంట్ పర్పస్ బయటకి వెళ్ళినప్పుడు అక్కడ ఇళ్లల్లో కొంతమంది వాషింగ్ మిషన్ ట్యాప్కి కనెక్టర్లో ఉండవన్నమాట. అలాంటప్పుడు ఏం చేస్తారంటే, మామూలుగా అయితే ప్లాస్టిక్ ట్యాపులు అక్కడ ఫిక్స్ చేసేసి ఉంటాయి. అలాంటి దానికి సింపుల్గా మనం మళ్ళీ ఆ ట్యాప్ తీసి వాషింగ్ మిషన్ ట్యాప్ కొనుక్కొని పెట్టుకునే పని లేకుండా సింపుల్గా ఇలా కనెక్టర్ ఒకటి కొనేసుకొని ఇదిగోండి ఇలా ట్యాప్కి అయితే ఫిక్స్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇది ఇలా ఫిక్స్ చేసేస్తే మనకు లీకేజ్ కూడా రాదండి. ఇంకా ఏమన్నా లూజ్గా ఉంది అనుకుంటే కనుక దీంతో పాటే మనకి ఓస్ క్లాంప్ కూడా ఇచ్చేస్తాడు. అది చక్కగా మనకి అక్కడ పైదాకా నొక్కేసుకొని అది కనుక స్క్రూ టైట్ చేసుకుంటే అసలు మీకు ఎంత లాగినా రాదు. మన ఫోర్స్, వాటర్ ఫోర్స్ ఎంత స్పీడ్గా వచ్చినా కానీ అది ఊడదనమాట. చూసారండి, ఇదైతే చాలా నెంబర్ వన్గా ఉందండి ప్రోడక్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే దీనికి ఎలా కనెక్ట్ చేయాలి ఏంటన్నది కూడా ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తానండి. ఇది మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే ఇది చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇదివరకు వాషింగ్ మిషన్ కనెక్టర్లు ఇది స్క్రూ సిస్టమ్ వచ్చేది కదండి. దానికి ఇలా స్క్రూలు అన్నీ ఓపెన్ చేసి దానికి కనెక్ట్ చేసి ఒక్కొక్కటి టైట్ చేసుకుంటే ఎక్కించేవాళ్ళమండి. పెట్టిన వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది కదా. అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే చిన్న లాజిక్ అనమాట ఇది. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. ఈ కనెక్టర్ ఉంది కదండి, అది కిందకి ఇలా ప్రెస్ చేసి ఇలా మనం వాషింగ్ మిషన్ ట్యాప్కి అలా పెట్టేసుకొని మళ్ళీ ఇది పైకి ఇలా నొక్కేసుకుంటే ఫిక్స్ అయిపోయింది. ఇంతేనండి, చాలా ఈజీ అనమాట. మళ్ళీ ఆ స్క్రూల్ సిస్టమ్ అదంతా లేకుండా అది తీసేసి చక్కగా దీనికి పెట్టేసుకుంటే మీకు వాటర్ ఒక్క డ్రాప్ కూడా లీక్ అవుదండి. చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇవే కదండి, ఇలా మన దగ్గర చాలా మోడల్స్, ఇలాగే చాలా స్పేర్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి వాషింగ్ మిషన్కి ఇన్లెట్ ట్యూబ్ అండి. ఇవి కూడా మన దగ్గర ఉంటాయి అన్నమాట. ఇవి స్టార్టింగ్ సైజు 2 మీటరు, 3 మీటరు, అలాగే కొంతమందికి డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళ కోసం 5 మీటర్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటుందండి. ఇన్లెట్, అవుట్లెట్, ఆటోమేటిక్ దానికిను మామూలు దానికి అన్నిటికీ సంబంధించిన అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంటాయండి. ఓకేనండి, మీ అందరికైతే ఈ ప్రోడక్ట్ అయితే నచ్చింది, యూజ్ అవుతుందని అని అనుకుంటున్నాము. దీని కాస్ట్ వచ్చి కూడా కేవలం 60 రూపీస్ మాత్రమేనండి. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.